నేను దాని పక్కన ఉండదు. నువ్వు ఏమో మనం ఏమో చూసుకుంటే కానీ.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే నేను బువ్వ తినేది అయిపోయింది. సో మొత్తం అక్కడ కవర్ పరిచి కూతురు పెట్టేశాను, అది తింటా ఉంది అనమాట.
దాని పేరు ఏం పేరు?
హనుమంతు.
అంజమ్మ.
ఓహో లేడీసా?
దొరకలే భయ్,
ఏమి దొరికేది నా వద్ద దొబ్బినట్టుంది బొక్క.
దొరకలే. ఇంకొకటి వచ్చింది ఎండ్రకాయ రే, ఇంకొక ఎండ్రకాయ వచ్చింది, ఇంకొకటి వచ్చింది రా. దాడా ఈ పక్కకు వచ్చింది రే. ఏ బొక్కలో కొండ.
పన్నెండు రకాలంటరా పాతది దా పాతది కింద పడతారు.
ఏ దామ్ వా, సైడ్ వా. అడి వర్రాట పైకి.
అయితే మా వాళ్ళు ఆడిన సీక్ చెట్లలోకి అడవిలోకి మొత్తానికి అయితే వీడియోకి వస్తే ఒరేయ్ హనుమంతుగా వారానికి ఒక్కసారి రా ఇట్లా వీడియో చాలు.
అడవిలో అదేదో వాడు కనపడేది తినే వీడే, వాడు తినేటట్టు తెచ్చి పెట్టుకోవాలా పుల్లలు.
ఒరే హనుమంతుగా వారానికి ఒక రోజు రా.
అయ్యే చల్లగా వచ్చి చిన్న చిన్న చేపలు అన్నీ ఇసుకుతుంతలే.
బాగానే ఊపుతున్నావే.
ఎంత బాగుంది అనుకుంటున్నావు? చాలా అందంగా ఉంది.
అందుకే తిరగొద్దు దాంట్లో, ఆయనకి లేదు తప్పింది ఉంది కదా.
ఈరోజు వీడియో మన ఎదిరిపోయేటట్టుంది.
అదిరిపోయేటట్టు నువ్వు ఎట్ట పెడతావో టైటిల్లు. కూర్చొని చిన్న చిన్న చేపలు చూపి
చిన్న చిన్న చేపలు వాళ్ళు చూసిండ్రా.
చూసి
సరపా రెండు పై పెడుతున్నావా ఒక పై పెడుతున్నావా?
పోయే ఇలా చేపలు తొక్కుందే మీకు రెండు పేరు పెట్టాలా? ఎండ్రకాయలేరా?
నేను రకాలు మచ్చ ఎక్కింలే.
ఎండ్రకాయల కూరనా?
ఏ
రొయ్య పెట్టేసిన ఒకటికే.
అడవా అడవాను.
బాయ్ నేను పోయొచ్చా?
నా రొయ్య పట్టుకొని కొంటున్నాడు.
ఫోన్ చేశాను దో.
గోదావరి రాత్రి సరి కాస్త డ్యాన్స్ అందరూ గోదావరి గట్టు మీద రామచిలుక ఏ చేస్తాము డ్యాన్స్. మైక్ కింద పడితే జరగారు అన్ని సర్దుతారు గబ్బ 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 గబ్బ.
బా దామాడు అని ఇటు.
బ్యాగ్ మర్చిపోయి పెట్టినా పెట్టలేదు డైరెక్ట్కే. అట్లా ఎన్ని గమనించినా కానీ మనం డైరెక్ట్
అవు పిన్ని కొడలు తెచ్చుకుని రావు.
కత్తి తెచ్చిన
అరే నందు అది అడుగుతుంది నువ్వు.
ఎవరు నచ్చి దాడి చేసిన రే.
సరిపోతులే తెచ్చేదానికి.
సో ఫ్రెండ్స్ ఇది వచ్చేసి అడవి లోపల అనమాట. చాలా ఈ ప్లేస్ ఎవరికి తెలిసి ఉండదు, కానీ మా హనుమంత్ అయితే కనుక్కున్నాడు దీన్ని. ఎట్లా ఒకటి చిన్నగా ఎప్ప ఎప్పుడు కానీ పెట్టినాడేమో దీన్ని. ఎవరు ఏమన్నా లవర్లు ఎవరు లేని తీసుకొచ్చిన పెట్టిడికే.
ఒక వారం కింద చేపలకు వచ్చింది.
సో అంటే చాలా చల్లగా ఉంది, కళ్ళ చూపిరా చుట్టూ కొండ మధ్యలో మేము.
అంతా బాగుంటుంది చుట్టూ.
బాగుంది ఫ్రెండ్స్ చూడడానికి. సో మన వీడియో కనుక మీరు చూసినట్టయితే కనుక లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. మేము ఇక్కడికి వచ్చి ఏం వీడియో తీస్తున్నామో, ఏం ఏం చేస్తున్నామో. ఏంటంటే ఈరోజు సండే కదా, సో ఏంటంటే సండే సండే మీకు అయితే కుకింగ్ ఏదైనా కానీ నాన్ వెజ్ కానీ ఇంకా వెజిటేబుల్స్ కానీ ఏదైనా కానీ తీస్తాం అనమాట. సో లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఫస్ట్ ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా, ఎందుకంటే ఆ లైక్ ఇవ్వడం వల్ల ఆ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుందంట కదా.
రాము
మిమ్మల్ని కోరే చిన్న రిక్వెస్ట్ అదే. నేను చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ ఇవ్వండి. చిన్న చిన్న చేపలు ఉన్నాయి,
మీరు వాళ్ళ పెట్టకపోయినా కానీ నా కష్టాలు కనుక లైఫ్
రొయ్యలు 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 అడవడై.
వినపడుతుందిరా. దీంట్లో చాలా ఉందంట ఫ్రెండ్స్. మనం స్వామి ఇంటికాడికి అది శుభ్రం చేసేది లేదు ఇంకా
చేయాలి
పగలు
మన
కానీ అలా దెబ్బ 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 చేసుకుని దెబ్బ దెబ్బ తిని గప్పు వెళ్ళిపోవాలి ఇంటికి. తిను, చేయి కడుక్కున్నావా? చేయి కడుక్కొచ్చుకోపో.
అమ్మ నేను కనుక్కొచ్చుకున్నామా? నేను కనుక్కొచ్చు అమ్మ నేను కనుక్కొచ్చుకున్నామా?
ఇట్ట కాదు, పోయి చేయి కడుక్కుని రాపో, పో కడుక్కొని రాపో.
అమ్మ నేను కనుక్కొచ్చుకున్నా.
ఈ నుంచి పాత్ర మనం అడిపోవాల, ఆలగడ్డ వేరాలి మనం.
అలాగడిగా
పోలేము,
పోవచ్చు పొద్దుగాల పోతే.
సరుకులు తెచ్చుకోవాలి పోయి.
అబ్బా అమ్మా
షాక్ కొనుక్కొచ్చుకోవాలి. షాకులు కొనుక్కొచ్చి నీళ్ళు ఏడున్నిచ్చారు స్వామి.
అది కొనుక్కొచ్చుకో షాకు, అదే షాకు.
సో ఫ్రెండ్స్, ఇది అక్కడ గిరిజన ప్రజల దగ్గర ఇప్పించుకొచ్చినాము. మేము కొడివేలు మర్చిపోయినామని వస్తూ వస్తూ వాళ్ళ దగ్గర తీసుకొచ్చినాం అనమాట. ఇట్లాంటివి వాళ్ళు ఏంటంటే ఇవి సేఫ్టీ ఆయుధాలు. ఏదన్నా జంతువులు కానీ ఏదన్నా దాడికి వచ్చినప్పుడు.
మంట ఉన్నట్టుండి మిరకాలని
చేపలన్నీ వేసినారు ఇంట్లో.
అక్కడ ఏం తనకలాడుతుంది షాప్
చేసినారా?
ఏంటో
వేసినావా?
సన్నదేసిన తండ్రికాయ
సో ఓకే ఫ్రెండ్స్, నేనైతే బిర్యానీకి రెడీ చేస్తున్నా.
ఇక్రాను అవన్నీ ఎందుకట, అవన్నీ ఎందుకట బాంబులు
అంటే బిర్యానీ కాదు, పలావ్. మా సైడ్ ఏంటంటే పలావ్నే బిర్యానీ అంటాం. ఇంకా దీంట్లోకి అయితే హనుమంతు కర్రీ కోసం అయితే అక్కడ కొన్ని పీతలు రెడీ అయితే చేస్తున్నాడు.
ఏ కాదు,
అగ్గిపెట్టేదిరా కన్నయ్య,
ఆడింది పిన్ని వనకాడింది వనకాడింది.
తెచ్చినట్టువే కిందికి రా.
దీంట్లో పోయి, దీంట్లో పోయి
ఎట్టమంటిస్తుంది చూడాలి, అగ్గిపిల్లలు అయిపోతాయో.
అవన్నీ పోయి
పొయ్యమంటే రాదు నాకు.
ఏంటిది పిన్ని, చిన్నప్పటి నుంచి పోయమంటే నేర్చుకోలే పిన్ని, నువ్వు నువ్వు వంటలు నేర్చుకున్నావు.
చిన్నప్పటి నుంచి నేను చిన్నప్పటి నుంచి అయినా నేను పొయ్యి కాడ కూర్చొని సన్న నేర్చుంటా పొయ్యమంటే ఇలాగా.
అన్నీ ఎందుకట
ఏంద్ర చెయ్యట్టు అనుకుతుంది,
ఆకు వణికేది నేను కాదు.
నువ్వు వణికిచ్చినా ఆ కొనికేది.
అవి బేయాకరా తాయ్ లావుటి లావుటి ఎందుకో
ఏమంటారు పైన అట్టడుచుడు జనాలు.
ఏమో
సో ఫ్రెండ్స్ ఏంటంటే పైన రిజర్వాయర్ అనమాట, మేము కింద లోయలో ఉండాం.
కూర మాత్రం బలం ఉంటుంది ఈరోజు.
జగబెడతలే ఫ్రిడ్జ్లో పెడతా పెద్ద
బిర్యానీ ఎగబెట్టలేం, కూర అయితే ఎగబెడతాం, బిర్యానీ అయితే ఎగబెట్టలేం.
ఎరా పెద్ద ఫ్రిడ్జ్లో పెడతా, వేడి చేస్తుంది.
సముద్రుడు
రేపు చీకట్లో వచ్చేమో అబ్బా.
చీకట్లో నచ్చ. ఒరే ఒరే
బోల్దే నీళ్ళు ఆగిర్రారు మీరు.
ఏంది నీళ్ళు తిరుగుతూ చేపలు ఎండకాయలు కళ్ళ ముందు ఉంటాయి వాళ్ళకి.
చేసుకో.
ఇంకా
ఓకే ఫ్రెండ్స్, మనకు బిర్యానీ కావాల్సిన అన్ని తెచ్చినాను. చక్ ఇది చెక్క లవంగాల పొడి, బిర్యానాకు సాల్ట్, తర్వాత వచ్చేసి ఇది ధనియాల పొడి, కారం పొడి, రైసు, అల్లం పేస్టు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా, అల్లం పేస్టు. ఇది వచ్చేసి మైదా పిండి, ఇది వచ్చేసి తౌడు, దాంట్లో ఒక గుడ్డు, ఇది వచ్చేసి పౌడరు. హనుమంత్ ఏమైనా మేకప్ వేసుకుంటామని తెచ్చిన, కానీ వద్దంట.
అరే రే బతుకందిరా, ఎగురుతుందిరా,
ఫస్ట్ ఇదితా అన్నీ చెప్తున్నా. ఫస్ట్ ఇది
ఎగురుతుంది.
పసుపు లేదే,
ఏ అడ్జస్ట్ అయిపోవాలి.
చెత్తలు అర్ధ రూపాయి కూరగాయ లోపల ఫోన్ చేసి చెప్పురా.
చెల్లులన్నీ ఇన్ని ఉన్నాయి.
ఎట్టా
ఏం కాదులే, అడ్జస్ట్ అయితే ఏం కాదులే పిన్ని.
ఇది కారం తర్వాత
వాడచ్చు కదా అంటారు, నీళ్ళే పోలేదు అంటారు. తర్వాత వచ్చేసి ఒక రెండు చిన్నది బిర్యానాకు.
అవి మాడిపోతే పిన్ని.
అసలు ఎందుకు తేలేదే?
ఈరోజు
అదే గంటే
ఇప్పుడు ఏమేయాలి ఇప్పుడు?
ఏదో ఒకటి వింగ్.
ఆ మంచి వచ్చిన కానీ కానీ
ఎంత బుర్ర పనిచేయాలి ఈరోజు. అవి వేయాల్సినది అవి వేసిన
ఏం కాదులే పిన్ని,
యావరా
ఒరే ఒరేద్దాము. ఏయ్ అడిగి పోతావా పోవారు నువ్వు?
అప్పకాడ సెల్లు కూడా సెల్లు కూడా పెట్టుకోండి, కనీసం నీ సెల్లు మీకు కనిపిస్తుంది.
ప్రస్తుతానికైతే గంట లేదు.
గంట మర్చిపోయించినాం ఫ్రెండ్స్, అందుకే ఇంకా చేతతోనే గెలబెడుతున్నా. గంట లేకుండా వంట ఈరోజు.
ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాము ప్రతి ఒక్క వీడియోకి.
ఆడ పెట్టించిన చేను కూడా గంట బియ్యం ఉండేయారాడా
ఆ,
ఏమో పట్టణ చేసి ఇచ్చిర్రా
బేల
తెచ్చినాం.
బియ్యం
కొంచెం సాల్ట్ తయారు చేసుకున్నాం. సో ఏంటంటే మా ఆయన చేలు నీళ్ళు కట్టని విన్నాడు. సెల్లునుంటే గంటలు ఇవే తీసుకురమ్మని చెప్పిందాము. గంట సెల్లులు కూడా ఈయన పెట్టుకున్నాడు కెమెరా వీడియో తీసుకోవాలని. ఏం చేద్దాం,
అవేంటికి పిన్ని మళ్ళీ మీకు అలా పెట్టాం?
కూరలేద్దామని. ఏమైందిరా, పారిపోయిందా?
ఏమే నువ్వు కూర్చుంటావా తలుపుతావా? ఎన్ని అసలు ఇచ్చావు?
మే
ఓకే అయిపోయినాయి.
ఇంకా
కూర్చోడా కూర్చో కూర్చోబెట్టే మళ్ళీ ఆడుకో కీ ఆడుతుంది ఏందో.
మంచిగా కడిగేద్దాం దీనిని శుభ్రంగా.
రా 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 రా
అడుగుచుప్పు బావ కడుగుచుప్పునా
నీకు వద్దులే.
ఇద్దరు దీని ఇద్దరు అయ్యే. ఓకే ఫ్రెండ్స్, దీంట్లో కావాల్సిన అన్ని అయితే వేసేసినాము. ఏంటంటే ఉప్పు అన్నీ సాల్ట్ గిల్ట్ మొత్తం వేసేసినాం. సో మీకు మీకంటే రానిదంటే ఏమి ఉండదు రండి, జస్ట్ ఏంటంటే మా వీడియో కోసం మీకు చూపిస్తూ ఉంటాం అనమాట. నేను ఇక్కడ రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నా. ఇంకా దీని కింద దవ దవ పుడ్డలు పెట్టేస్తే టైం వచ్చేసి ఎంత అయిందిరా? ఒకటైందే.
టవాలందుకు
గమనిద్దామా
ఏదో
దెయ్యంలోరా స్వామి,
కొట్టలేసినారా?
జీలకర్ర వడ్లు కడుతున్నారా? ఓకే ఫ్రెండ్స్, బిర్యానీ అయితే అయిపోయింది. సో పలావ్ అయితే అయిపోయింది.
బిర్యానీ తెలుదు, పలావ్ తెలుదు.
తర్వాత వచ్చేసి దీంట్లోకి వచ్చేసి పీతల కర్రీ. లాస్ట్ సండే మీకు చేపలు అయితే చూపించాం కదా, ఈ సండే వచ్చేసి మనం పీతల కర్రీ చేసాం అనమాట. స్మెల్ ఎట్టుందిరా?
పాపం శాఖాహారులు చచ్చిపోతుంటారు మా వీడియోకి.
స్మెల్ స్మెల్ మాదిరి ఉంటుంది.
సో ఏంటంటే నెక్స్ట్ ఆదివారం వచ్చేసి ఇంకొక సర్ప్రైజ్ వీడియో అనమాట.
మంచి మనిషిని చూసి కోసుకుందాం.
చూసిన వాళ్ళు బాగా హ్యాపీగా ఫీల్ అయిపోతారు, ఎందుకంటే ఎప్పుడు మేము దాన్ని ట్రై చేయలేదు. కానీ నెక్స్ట్ సండే అదే ట్రై చేస్తాం.
మనం ట్రై చేయండి ఈ భూలోకంలో. నాకు డౌట్ అనంతగా సరేనంతగా
నువ్వు ట్రై చేయండి మర్చుకుంటాయి. నువ్వు ఎప్పుడు చూసిన పీతల బిర్యానీ, చేపల బిర్యానీ, చికెన్ బిర్యానీ అయ్యే చేస్తుంటావు.
ఇంకేంటి
తినేటి ఇంకా మర్చుకుంటాయి కదరా ఐటమ్స్.
మనకు దొరికే దాంట్లో ఏది ఇచ్చి పెట్టాం రా, ఒకటి చెప్పర్రా.
ఆకు బిర్యానీ
రొయ్యల బిర్యానీ చేసేది నెక్స్ట్.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే నేను లేకపోయినా కూడా కష్టపడి అయితే వీడైతే తీసినారు. దాంట్లో ఏం మాట్లాడినారో లేకపోతే మొఖాలు మొఖాలు చూసుకున్నారో నాకైతే తెలియదు. మీరు ఇంతవరకైతే వీడియో చూసింటారు కదా, మీకే తెలిసిండాలా. నేనైతే వచ్చేసాను, కరెక్ట్ తినే టైంకి వచ్చేసాను.
నీ టైమింగ్ బాగుందిలే.
దేనికైనా అదృష్టం ఉండాలా.
కూర మాత్రం సూపర్ ఉందిరా. పోలో
ఏం చేసినావో ఇటు వచ్చి.
పోయింది ఎందుకు
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే కొంచెం టేస్ట్ చూద్దాం ఎలా ఉందో.
ఏం భయపడినావా?
ఏమో
దాంట్లో శివలింగంలో ఉంటుంది చూడు. చిన్నగా జరుగురా, చిన్నగా కొరుకురా.
బిర్యానీ అయితే సూపర్ ఉంది టేస్ట్.
అంత కూర బాలేదా?
అంటే మేము కూర తినలేదబ్బా. ఏడ మాట్లాడితే దండిగా నేను తినేచ్చారని చెప్పి సైలెంట్గా చూడండి, తలకాయ కింద పెట్టుకుని లప్పా లప్పా తింటుంది అది. కనీసం మీకు టేస్ట్లు కూడా చెప్పకుంది.
ఫస్ట్ నువ్వు చెప్తున్నావు కదా కానీ
అదే అదే ఏడ తలకాయ పైకి వచ్చి అయిపోతుంది అన్నట్టు తింటుంది చూడండి. పోనీ అందరు లేని ఇంతనే తింటావే, ఆడ తినేది అంత, దానికి మళ్ళీ అంత.
ఆయనతో కూడా తింటాను భయపడి బాధపడుతుంటుండవే నువ్వు.
సరే ఈరోజు కో కోతికి పెట్టు బువ్వ, మన కుక్క పెట్టినావు కదా.
ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం మీద వన్ చూపిరా. వాడు తింటున్నాడు హనుమంతు. సో మా పవన్ కూడా తింటున్నాడు, అసమ్మ తింటుంది, ఇద్దరు చేపలు పడుతున్నారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా మాత్రం లైక్ తీయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మిమ్మల్ని ఎంటర్టైన్ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మేము అడవిలోకి వచ్చి వీడియోస్ తీస్తున్నాం. యాక్చువల్గా తిండి దగ్గర వండుకొని తినొచ్చు, ఎందుకంటే మీకు ఇట్లాంటివన్నీ చూపి ఇట్లాంటివన్నీ చూపించాలని లొకేషన్లో వీడియో ఇంత దూరం వచ్చి చేస్తున్నాం అనమాట. Okay friends, bye.